భాగంగానే అందులో భాగంగానే ఇక్కడే నేను చదువుకున్నాను. అందుకే ఈ పాఠశాలకు ఏదైనా చేయాలని నేను అనుకున్నాను. నాకు అవకాశం ఉన్న ఆ సమయంలో ఈ వేదిక నిర్మాణానికి పూనుకున్నాను. దానికి అప్పుడున్నటువంటి హెడ్ మాస్టర్ గారు కూడా సహకరించారు. చక్కగా ఇది నిర్మించుకున్నాం. దీంట్లో మనం చేయవలసింది ఇది ఏదో గొప్ప పని అని నేను అనడం లేదు. మనకున్నటువంటి అవకాశాల్లో చిన్న పాత్ర మనం మన గ్రామంలో ఉన్నటువంటి మనం చదువుకున్న పాఠశాలకు కేటాయిస్తే అది ఇతరులకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఎంతో వాళ్ళు కూడా ముందుకొస్తే పది మంది కలిసి ఈ పాఠశాల యొక్క అవసరాలు తీరుస్తూ ఉంటే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు అద్భుతంగా రాణిస్తారు. ఈ పాఠశాలలో ఎంతో మంది పేద విద్యార్థులు ఇక్కడ చదువుకున్నారు. ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళే సర్పంచులుగా ఎదిగారు. ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళే మండలాధ్యక్షులుగా ఎదిగారు. ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళే దేశంలో అత్యున్నతమైనటువంటి రాజ్యాంగ పదవైనటువంటి యూపీఎస్సి చైర్మన్గా ఆచార్య కెఎస్ చలం ఢిల్లీలో కూడా పనిచేశారంటే ఆ దానికి కారణం ఈ పాఠశాల, ఈ మట్టి యొక్క ప్రభావం. ఈవేళ నేను ఎంత చదువుకున్నా ఏం చదువుకున్నా ఒక విద్యా సంస్థను నడుపుకోగలుగుతున్నానంటే.